వెంకయ్య లచ్చి బ్రాహ్మణ పాత్రధారులతో ఈ యొక్క జబర్దస్త్ కార్యక్రమం ప్రారంభం అవుతున్నది. వెంకయ్య పాత్రధారిగా శ్రీ శ్రీ మరుద్వతి దేవాలయ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ గోష్క స్వామి గారు, అలాగే లచ్చి పాత్రధారిగా బొట్టు మైసయ్య గారు, బ్రాహ్మణుడుగా చిట్టుపోలు వెంకటేశం గారు పాత్రల్లో ప్రవేశం చేయడం జరుగుతున్నది. మొదటగా ఈ యొక్క యక్షగానాన్ని ప్రారంభించవలసిందిగా గౌరవ శ్రీ పోలోజు శ్రీధర్ బాబు గారిని ఆహ్వానిస్తున్నాం.
నీలమేఘ శ్యామ, నీలమేఘ శ్యామ, నీవే తండ్రివి మాకు. కమలవాసిని మమ్ము గన్న తల్లి, నీ భక్తవరులంత నిజమైన బాంధవులు, నీ కటాక్షము మాకు నే కథనము. నీ కీర్తనలు మాకు లోక ప్రపంచము, నీ సహాయము మాకు నిత్య నిజము. ఆయ్ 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 జై మరుద్వతి మాతాకి
జయ బలో గజానంద మహారాజ కీ.
సకాలెక్కడ నడను మైలా కాల భుజమందు నిడియును.
సాకాలం కడు వచ్చేను
బాబు మైక్ ఒకసారి మైక్ చూడండి అన్న.
మైక్ టెస్ట్, వైర్లెస్ మైక్రోఫోన్ వస్తున్నారు.
సకాలెక్కడ నడను మైలా కాల భుజమందు నిడియును.
సాకాలం కడ వచ్చేను.
ఓహో తౌడు సున్నపు మూట గట్టుగా ముద్దు కదిలిన వెంటన్ పెట్టు. ఓహో తౌడు సున్నపు మూట గట్టుగా ముద్దు కదిలిన వెంట పెట్టుగా. ఓహో తౌడు సున్నపు మూట గట్టుగా ముద్దు కదిలిన వెంట పెట్టుకా. సుందరమైన
చూడ సుందరమైన సొంపు గడిదలకి.
తొడి వారలు చూడనేడు బల్బలియానా.
గడిదలకి.
అహో సకాలెక్కడ వచ్చి నాడను మైలా కోకాల భుజమందు నిడియోను.
నాడను మైలకు కల భుజమందు
సకాలెక్కడ వచ్చి నాడను మైలా కోకాల భుజమందు నిడియోను.
సకలకడ నాడను మైలకు కల భుజమందు
గట్టు కాంబుడు కదిలిన వంటను.
నాడను మైలకు కల భుజమందు నిలియను.
సుందరమైన
వచ్చి నాడను మైలకు.
ఆహా, తొందరగా లచ్చి ఇంకా రాలేదే. నాకు ఆకలి అవుతున్నది. ఇది బట్టలిచ్చి రమ్మనంటే సగం రాత్రి కావచ్చుతున్నది, ఇంకా రాలేదు. దీన్ని చూసేదాకా. ఓహో లచ్చి,
హలో.
ఆహా, లేట్ అవుతున్నట్టుంది. బట్టలు ఉతికిందో ఉతకలేదు, జర లేట్ అయినట్టుంది. కాబట్టి మళ్ళా దేవాడుకొని నేను పోయి చూసేదాకా. ఇది వచ్చి వచ్చింది అట్లా వస్తుంది. ఇది తీసే అందుకే తగ్గపోయినావు, జనాలకి తగ్గిపోయినావు బాగుంటుంది. అడ్డ కూడా
కోరసంతా ఎడమ వైపు ఒక వరుస క్రమంలో కూర్చోవలసిందిగా కోరుచున్నాము. ఎంతో ప్రాశస్తం కలిగి ఈ ప్రాంతంలో గత 100 సంవత్సరాలకు పైచిలుకు ప్రదర్శించబడినటువంటి లవకుశ యక్షగానంలోని వెంకయ్య లచ్చి బ్రాహ్మణ హాస్య సన్నివేశ ఘట్టాలని మరొక మారు ప్రదర్శించాలనేటువంటి ఒక కృత నిశ్చయంతో దేవాలయ అధ్యక్షులు గారు ఈ యొక్క పాత్రని నిర్వహించుకోవడం జరుగుతున్నది. తదుపరి స్త్రీ పాత్రధారి చాకలి లచ్చి పాత్రధారు ప్రవేశం జరుగుతున్నది. లచ్చి పాత్రధారి గౌరవశ్రీ బొడ్డు మైసయ్య గారు. వీరు అనేకమైనటువంటి యక్షగాన కళా ప్రదర్శనలు ఇచ్చినటువంటి కళాకారులు. వెంకటేశ్వర నాట్య మండలి ఆధ్వర్యంలో అనేకమైనటువంటి కళలను, కళారూపకాలను ప్రదర్శించినటువంటి లచ్చి పాత్రధారి బొడ్డు మైసయ్య గారు సిద్ధంగా ఉండి విచ్చేయవలసిందిగా కోరుచున్నాము. వారికి అనుగుణంగా కోరస్ కూడా అందుబాటులో ఉండవలసిందిగా తెలియజేస్తున్నాం.
ఓహో లచ్చే, ఇది ఆకలి అవుతుంది, ఇంతవరకు ఇంకా రాలేదు, ఏం చేస్తున్నదో మళ్ళొకసారి విచ్చేదా?
అయ్యా ఒకసారి గట్టిగా కేకే. మరి ఆమె ఎక్కడ పోయిందో, బోనాల పండుగ ఉండి పొద్దున్న నుంచి బోనం ఎత్తుకొని చౌటుప్పలు మొత్తం నడిపించారు. మరి మా ఊళ్ళు ఒళ్ళంతా అలసిపోయి ఊనం అయింది నాయన. మరి ఎక్కడుందో ఏందో ఒకసారి కేకే ఏడుందో ఇలా చూద్దాం.
అది నిన్న మొన్న అడ్డగులో తిరుగుతుంది. అయ్యా ఎక్కడ పోయిందో ఏం కదా చూసేదే కాక. ఓహో లచ్చే, వస్తలేదు.
ఉన్నదా ఎక్కడన్నా ఉందా? అయ్యా మరి ఉచిత బస్సు అని చెప్పి బస్సు ఎక్కిపోయిందేమో.
ఏమో అక్కడెక్కడ ఉందో అది నాకు కనపడతలేదు.
గట్టిగా కేకే అక్కడికి వెళ్ళు.
ఏమో నాకైతే కనపడతలేదు, అది ఎక్కడ పోయిందో ఏమో.
గట్టిగా ఒకసారి ఈ మూల ఉందేమో.
ఓహో లచ్చే,
వస్తున్నా.
దా, ఇంతసేపు ఆకలి అవుతుంది నాకు, ఆకలి బాగా.
మీ ఆయన ఆగేటట్లేడు. ఎక్కడ పోయినావు ఎక్కడ పోయినావు అంత ఆడుతుండు. జల్ది. అయ్యా వచ్చింది అయ్యా.
అబ్బా
ఏందయ్యా నీ ఆరాటం?
ఆకలి అవుతుంది బాగా.
ఇగో మీ ఆయనకు ఒకటే ఆకలంట. ఏం ఆకలో ఏమో, నువ్వు కనబడకుంటే ఒక్క నిమిషం ఉంటలేదు.
ఏం ఆరాటమో ఏం ఆకలో ఏం చేసినావు అయ్యా కష్టం.
వామ్మో ఇది చూడే, ఇది నాకే ఎదురుపడుతుందో ఈ నడవను.
తిని బాగా అది మన పత్తి బోర లెక్క బొర్ర పెట్టినావు. నేను బట్టలు ఉతికేస్తే ఆరేస్తాను చేత కాదు మాసినోడా ఇక్కడ
వామ్మో వామ్మో వామ్మో, అయ్యో ఇది ఏమైంది, దీనికి ఏమో అయినట్టే పోతుంది నాకు.
నేను ఒక్కదానే తినాలా?
లచ్చని లచ్చని సాకలి.
సకాలి లచ్చమ్మ నామము నేను సౌందర్యరాలను వినరమ్మ.
ఆహా సకాలి లచ్చమ్మ దారను సీతాపు. ఆహా
సకాలి లచ్చమ్మ నామము నేను సౌందర్యరాలను వినరమ్మ.
ఆహా సకాలి దారను భట.
ఆ సకాలి లచ్చమ్మ సౌందర్యరాలను,
అదే సకాలి లచ్చమ్మ సందయ్య రాదే.
సకాలి లచ్చమ్మ సౌందర్యరాలను ఊరూరు తిరుగుకుంటా వడవడ సకాలి లచ్చమ్మ నామము నేను సౌందర్య. ఆహా సకాలి లచ్చమ్మ నామము నేను సముదర్యారాలను వినరమ్మ. నా యొక్క
ఏం కాదు.
నా యొక్క మా ఆయన.